omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. గంగాధర్ పంత్. పై కథ లాంటిదే ఇంకొక కథ. కాకా మహాజని అన్నగారైన గంగాధర్ పంతు ఎన్నో సంవత్సరాల నుంచి కడుపు నొప్పితో బాధపడుతున్నాడు. బాబా కీర్తి విని షిరిడీ వచ్చి కడుపు నొప్పి బాగు చేయమని బాబాను ప్రార్థించాడు. బాబా అతని కడుపును తన చేతితో ముట్టుకొని భగవంతుడే బాగు చేయగలడు అన్నారు. మరి సాక్షాత్ భగవంతుని చేయబడిన తర్వాత ఇక ఆ జబ్బు అక్కడి నుంచి పారిపోవలసిందే కదా. ఆ రకంగా అతని కడుపు నొప్పి పూర్తిగా నయమయ్యి అతను సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాడు. నానాసాహెబ్ చంద్రోర్కర్. ఒకానొకప్పుడు నానాసాహెబ్ చంద్రోర్కరు కడుపు నొప్పితో చాలా బాధపడ్డాడు. రాత్రింబవళ్ళు అతను ఆ జబ్బుతో సతమతమవుతున్నాడు. ఎంతో బాధ్యత గల ఉద్యోగంలో ఉన్న అతను ఈ బాధ వల్ల ఏ పని చేయలేకపోతున్నాడు. డాక్టర్లు ఇచ్చిన మందులు, ఇంజెక్షన్లు అతని బాధను కొంత కూడా తగ్గించలేకపోయాయి. ఇక భరించలేక అతను బాబాను దర్శించుకుని తన బాధను చెప్పుకోగానే సాయి అతనిని ఆశీర్వదించాడు. ఇక అక్కడితో అతని కడుపు నొప్పి పూర్తిగా తగ్గిపోయింది. అమీరు శక్కరు. కొరాలే తాలూకా కోపర్గాంలోని వతన్వాడి అనే ఊళ్ళో అమీరు శక్కరు అనే అతను కసాయ జాతికి చెందినవాడైన కమిషన్ వ్యాపారం చేసేవాడు. బాంద్రాలో అతనికి చాలా పలుకుబడి ఉంది. అతనికి బాబా పాదములయందు గొప్ప నమ్మకం ఉండేది. అతనికి కీళ్లవాతం వచ్చింది. దానితో అతనికి వ్యాపారం మీద విసుగు వచ్చి షిరిడీకి వెళ్ళి బాబాకు నమస్కరించి తన జబ్బు గురించి పూర్తి వివరాలు చెప్పి ఈ దుఃఖం నుంచి తనను రక్షించమని బాబాను ప్రార్థించాడు. బాబా అతన్ని చావడిలో ఉండమని ఆదేశించారు. అమీరును షిరిడీలో ఇంకెక్కడైనా ఉంచితే సుఖంగా ఉండేవాడు, లేకపోతే తన ఊరికి వెళ్ళినా హాయిగా ఉండేవాడు. ఎందుకంటే పూర్తిగా శిథిలమైపోయిన ఆ చావడిలో ఎక్కడ చూసినా బల్లులు, పాములు, తేళ్లు స్వేచ్ఛగా తిరుగుతుండేవి. అంతేకాకుండా మహావ్యాధి కుష్ఠరోగులు, కుక్కలు నిత్యం ఉండే చోటున ఉండవలసి రావ రావడం అమీరుకు కష్టంగా ఉండేది. ఇక చావడి వెనుక భాగానికి వస్తే ఆ ప్రాంతమంతా చెత్తా చెదారం, మోకాలిలోతు గుంటలతో ఉండి హోరుమనే చల్లని గాలులు, వర్షాధారలతో ఆ నేలంతా ఎప్పుడూ చెమ్మగా ఉండేది. కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి అటువంటి చెమ్మగిల్లని నేల జబ్బును ఉధృతం చేస్తుంది. కానీ అమీరుకు బాబా ఆజ్ఞే ఔషధమని గట్టి నమ్మకం. అందుకే అతను ఆ స్థానం వదలలేదు.
ద్వారకామాయికి వచ్చి బాబా దర్శనం చేసుకోవడానికి కూడా అతనికి అనుమతి లేదు. అయినప్పటికీ రోజూ ఉదయం బాబా చావడి మీదుగా భిక్షకు వెళ్ళేటప్పుడు, సాయంకాలం చావడి ఎదురుగా నిలబడినప్పుడు, బూటీవాడా చివరి వరకు వెళ్ళి భక్త సమేతంగా తిరిగి ద్వారకామాయికి వచ్చేటప్పుడు సహజంగానే ఎటువంటి ప్రయాస లేకుండా అతనికి బాబా దర్శనం లభించేది. అంతేకాకుండా రోజు విడిచి రోజు బాబా చావడిలో నిద్రించేవారు. కాబట్టి వాళ్ళిద్దరూ రాత్రిళ్ళు ఒకరితో ఒకరు సుఖంగా మాట్లాడుకునేవారు. బయటకు అమీరు ఉన్నట్టుంది ఉంటున్నది బందీఖానాలా కనిపించినప్పటికీ saibaba సహవాసం దక్కాలంటే ఎన్ని జన్మల పుణ్యఫలమో గదా. ఆ రకంగా అతను బాబా సాంగత్యాన్ని తొమ్మిది నెలలు పూర్తిగా అనుభవించాడు. తర్వాత అతనికి నెమ్మదిగా ఎటువంటి మార్పు లేని ఆ స్థలం మీద విసుగు పుట్టింది. ఎంతో నమ్మకము భక్తి బాబా మీద ఉన్నవాడైనప్పటికీ అతను బాబా ఆజ్ఞ లేకుండా వారికి చెప్పకుండానే ఒక రాత్రికి రాత్రి కోపర్గాం పారిపోయి ఒక ధర్మశాలకు వెళ్ళాడు. అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఒక సాధువు దాహంతో బాధపడుతూ గుక్కెడు మంచినీళ్లు పోయమని అమీరు శక్కరును కోరగా జాలితో అమీరు అతనికి నీరు తాగించాడు. ఆ నీరు తాగగానే ఆ సాధువు చనిపోయాడు. దానితో అమీరు భయపడిపోయాడు. ఇప్పుడు అమీరు అమీరు వెళ్ళి పోలీసులకు ఆ సాధువు మరణించిన సంగతి చెప్పాడంటే మొదట సమాచారం తెచ్చినది అతనే కాబట్టి అతనిని సాధువు గురించిన సమాచారం అడుగుతారని భయపడిన అమీరు ఆ సంగతి ఎవరికీ చెప్పకుండానే అక్కడి నుంచి తిరుగు ప్రయాణమయ్యాడు. బాబా ఆజ్ఞ లేకుండా షిరిడీ వదిలి తనెంత తప్పు చేశాడో తెలుసుకుని రాత్రికి రాత్రి షిరిడీ ప్రయాణమయ్యాడు. దారంతా బాబా నామజపం చేస్తూ
మధురం శ్రీ షిరిడి.
తెల్లవారక ముందే షిరిడీ చేరి ఆపద నుంచి తప్పించుకున్నాడు. ఇక ఎప్పుడు బాబా ఆజ్ఞ మీరనని బాబాను క్షమించమని వేడుకున్నాడు. ఈ సంఘటనతో అతనికి బాబా మీద ఉన్న నమ్మకం దృఢపడింది. త్వరలోనే అతని కీళ్లవాతం పూర్తిగా నయమయ్యింది. ఇందులో బాబా అతనికి చేసిన వైద్యమేమైనా ఉన్నదా? కేవలం బాబా సహచర్యమే అతని జబ్బును నయం చేసింది. ఆ రకంగా అమీరు చావడిలోనే ఉండిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు రాత్రి బాబా చావడిలో పడుకొని ఉన్నవారు హఠాత్తుగా లేచి అబ్దుల్తో తన పరుపు తన పరుపు మీదకు ఏదో దుష్టప్రాణి వస్తోందని అరిచారు.
లాంతరు తీసుకుని అబ్దుల్ పరుపు దగ్గరకు అంతా వెతికినా ఏమీ కనిపించలేదు. కానీ బాబా మాత్రం జాగ్రత్తగా చూడమని నేల మీద సటకాతో కొడుతూనే ఉన్నారు. అమీరు శక్కరకు అంతవరకు తనకు బాబాతో ఉన్న సాంగత్యం వలన బాబా మాటలు చేసే పనుల ద్వారా బాబా భావమేమిటో గ్రహించగలిగేవాడు. అక్కడే ఉన్న అమీరుకు ఇప్పుడు కూడా బాబా లీలలను చూసి అక్కడకు పాము వచ్చినట్లుగా బాబా చెబుతున్నారని అర్థమయ్యింది. వెతికి చూసేసరికి తన దిండు దగ్గరే ఏదో కదులుతున్నట్లు అనిపించి అబ్దుల్ను లాంతరు తెమ్మని చూసేసరికి అక్కడొక పాము కనిపించింది. వెంటనే దానిని చంపేశారు. ఈ రకంగా బాబా అమీరు జబ్బు తగ్గించడమే కాకుండా అతని ప్రాణాలు కూడా సకాలంలో హెచ్చరించి కాపాడారు. బాలారాం దురంధర్. బొంబాయి దగ్గర శాంతాక్రజ్లో బాలారాం దురంధర్ ఉండేవాడు. అతను బొంబాయి హైకోర్టు లాయరు. కొన్ని రోజులు లా కాలేజీ ప్రిన్సిపాల్గా కూడా ఉన్నారు. అతని కుటుంబ సభ్యులందరూ భక్తులు, భగవత్ చింతన కలవాళ్ళు. పటారే ప్రజాతికి చెందిన దురంధర్ తన జాతికి ఎంతో సేవ చేశాడు. తరువాత అతను తన దృష్టికి భగవంతునిపైకి తిప్పాడు. దురంధర్ తమ్ముళ్ళు షిరిడీ వెళ్ళి బాబా దర్శనం చేసుకుని తిరిగి వచ్చిన తర్వాత తమ అనుభవాలను, బాబా గొప్పతనాన్ని వివరించారు. అప్పుడు వారి కుటుంబమంతా షిరిడీ వెళ్ళాలని నిర్ణయించుకొని పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో షిరిడీ బయలుదేరారు. వాళ్ళు షిరిడీ వచ్చే సంగతి షిరిడీలో ఎవ్వరికీ చెప్పనప్పటికీ సర్వజ్ఞుడైన బాబా వారి రాకను గ్రహించి మసీదులో ఉన్న వాళ్లతో ఈరోజు నా దర్బారు ప్రజలు వస్తున్నారు అని చెప్పారు. వాళ్ళు మసీదుకు రాగానే బాబా అక్కడున్న వాళ్లతో వీళ్ళే నేను చెప్పిన నా వాళ్ళు అని చెప్పి దురంధర్ సోదరులతో మనం ఒకరికొకరం అరవై తరాల నుంచి పరిచయం ఉన్న వాళ్ళమని చెప్పారు. వాళ్ళందరూ ఎంతో వినయ విధేయతలతో బాబా పాదాలపైననే తమ దృష్టి నుంచి నమస్కరిస్తూ నిలబడిపోయారు. బాబా చూపించిన ప్రేమకు వాళ్ళ మనుషులు కరిగిపోయి కళ్ళ నుండి నీటి ధారలు కారసాగాయి. భోజనమైన తరువాత బాలారాం బాబా పాదా బాలారాం బాబా పాదాలు నొత్తుతుండగా బాబా తాను చిలుము తాగి బాలారామును కూడా తాగమని ఇచ్చారు. ఇతనికి చిలుము పీల్చడం అలవాటు లేదు. అయినా బాబా ఇచ్చారు కాబట్టి ఎంతో కష్టపడి దాన్ని పీల్చి తరువాత నమస్కారాలతో బాబాకు తిరిగి ఇచ్చేశాడు. బాలారాంకు ఉబ్బస వ్యాధి ఉంది.
బాబా దర్శనానికి వచ్చిన అతను బాబాకు ఈ సంగతి గురించి చెప్పకుండానే బాబా తన మామూలు పద్ధతిలో ఉబ్బస వ్యాధికి వ్యతిరేకమైన పొగను పీల్చమని చెప్పి అతని వ్యాధిని నయం చేశారు. అప్పటి నుంచి దురంధర్కు మళ్ళీ ఎప్పుడూ ఆయాసం రాలేదు. కానీ ఇది జరిగిన ఆరు సంవత్సరాలకు అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఒకసారి అతనికి మళ్ళీ ఆయాసం వచ్చింది. అదే రోజు అదే సమయంలో బాబా సమాధి చెందారు. దురంధర్ షిరిడీ వచ్చి బాబా దర్శనం చేసుకున్నది కేవలం ఒక్కసారే అయినా బాబా వాళ్ళని తన వాళ్ళు అని చెప్పడమే కాకుండా అతను అడగకుండానే అతని జబ్బును తగ్గించి అతనికి మేలు చేశారు. అంతేకాకుండా బాబా సమాధి అయిన సంగతిని కూడా సూచనాప్రాయంగా మళ్ళీ అతనికి ఆయాసం రావడం ద్వారా తెలియజేశారు. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.